నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం కదండి. ఇప్పటివరకు మనం 3 నక్షత్రాలు అయితే చేసేసాము. సో ఇప్పుడు అంటే మనం చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు చేసాం కదా, సో ఇప్పుడు మనం రాహుకు సంబంధించిన నక్షత్రాలు అయితే చేద్దామండి. అందులో ముందుగా ఆరుద్ర నక్షత్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. అయితే ముందుగా ఆరుద్ర అంటే దాని అర్థం ఏంటి, ఈ ఆరుద్ర నక్షత్రం గల వాళ్ళ గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అంటే పాదం 1 2 3 4 4 పాదాల వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, అలాగే వాళ్ళు ఏ ప్రొఫెషన్లో రాణిస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏ సంవత్సరంలో అయితే బాగా కలిసి వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా మనం ఇవాళ పార్ట్ 1లో తెలుసుకుందాం.
మీరు చెప్పిన విధంగా రాహువుకి సంబంధించిన నక్షత్రాలు మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ ఆరుద్ర నక్షత్రం గురించి చెప్పుకోబోతున్నాం. ఈ ఆరుద్ర నక్షత్రం గురించి ఏదైనా నేను బాగా డీప్గా స్టడీ చేశానంటే ఈ ఆరుద్ర నక్షత్రం గురించి అని చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు బాగా కనెక్ట్ అయిన గురువు గారు, నా గురువులంతా ఈ నక్షత్రంలోనే పుట్టారు. ఈ నక్షత్రం నేను ఇప్పుడున్న మా గురువు గారు, తర్వాత కలియుగంలో మనం గురువుగా భావించదలసిన వ్యక్తి ఆదిశంకరాచార్యులు. ఆదిశంకరాచార్యులు కూడా ఈ నక్షత్రంలోనే పుట్టారు. అందుకని ఈ ఆదిశంకరాచార్యులు వాళ్ళ యొక్క జీవితాన్ని నేను చదువుతూ ఉన్నప్పుడు, లేదంటే వాళ్ళ జీవితం మీద కొన్ని మూవీస్ కూడా ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి, ప్లస్ కన్నడలో, సాంస్క్రిట్లో కూడా ఒక మూవీ ఉంది. ఆ మూవీ అంతా ఫస్ట్ సాంస్క్రిట్ మూవీ ఆయన జీవితాన్ని గురించే మొత్తం చెప్పారనమాట. అలా ఆయన జీవితాన్ని బాగా చదవటం కానివ్వండి, లేదంటే ఇప్పుడు మాకున్న గురువు గారు కానివ్వండి, ఈ ఆరుద్ర నక్షత్రానికి బాగా సంబంధం ఉందన్నమాట. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆరుద్ర నక్షత్రంలో ఇది రుద్రునికి సంబంధించిన నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో మనకి రుద్రాభిషేకం చేయించుకున్నా, లేదంటే రుద్రునికి సంబంధించి ఏది చేసినా పరమశివుడు పుట్టిన నక్షత్రం కూడా అని అంటూ ఉంటారు అనమాట ఈ నక్షత్రాన్ని. అయితే ఈ నక్షత్రంకి రెండు రకాలైన సింబాలిక్స్ ఉంటాయి. ఒకటి నీరు కారుతున్న కన్నుతో పోలుస్తారు. ఎప్పుడు కళ్ళ నీళ్లు వస్తుందంటే మనకు దుఃఖం కలిగినప్పుడు, విపరీతమైన సంతోషం ఉన్నప్పుడు, టోటల్గా మనకున్న ఎమోషన్స్ని బయటకు రావాల్సి వచ్చినప్పుడు కళ్ళలో చెమర్చ అంటారు చూడండి, ఆ చెమ్మగిలిన కళ్ళకి సంబంధించి చూపిస్తుంది.
అవును.
ఒకవైపు అలా చూపిస్తారు, రెండో పక్కన వీళ్ళని వజ్రంతో పోలుస్తారు. సో ఎంత ఎమోషన్గా ఉంటారో వాళ్ళ యాక్షన్, వాళ్ళ వర్క్ అంత వజ్రంలో గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి రెండు ధృవాలుగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది మనకి ఆరుద్ర ఉగ్రమైన నక్షత్రం అని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. ఇందులో మనం చూసుకుంటే వీళ్ళకి టియర్ డ్రాప్, కన్ డ్రాప్ అని చెప్తుంటారు. వీళ్ళకి స్టార్ ఆఫ్ ఎమోషన్స్. ఆరుద్ర నక్షత్రం యొక్క విశిష్టత ఏంటంటే ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటారు, ప్లస్ చాలా గట్టిగా ఉంటారని. అంతేకాకుండా ఈ నక్షత్రాన్ని వాళ్ళని ఏ టైంలో మనం ఎలా ఉపయోగించుకోవాలి, లేకుంటే ఎలాంటి పనులకు బెస్ట్గా ఫిట్ అవుతారంటే, ఎక్కడైనా ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు వీళ్ళు ఫస్ట్ వెళ్ళి ఆ సిచ్యువేషన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారు.
ఓకే.
ఎప్పుడైతే ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారో ఇమ్మీడియట్గా స్ట్రాంగ్గా యాక్ట్ చేస్తారు వాళ్ళు. సో సపోజ్ అక్కడ మనకు ఒక మ్యాంగోనో ఏదో సంథింగ్ ఉంది, లేదంటే సమ్ డిస్టర్బెన్స్ ఉంది, వీళ్ళు ఫస్ట్ ఎమోషనల్ కనెక్ట్ అయిపోతారు. అక్కడ కనెక్ట్ అయిపోయి ఇమ్మీడియట్ దాన్ని సెట్ చేసేస్తారు.
లేదంటే అక్కడ ఎమోషన్ కనెక్ట్ అయిపోతారు, సంథింగ్ బ్యాడ్ అవుతుంది, ఇమీడియట్ దాన్ని రిమూవ్ చేసేస్తారు. So understanding and expression and action అన్ని వీళ్ళ దగ్గర సమానంగా ఉంటాయి అనమాట. సపోజ్ ఏదో ఒక సిచ్యువేషన్ జరుగుతుంది, వాళ్ళు ఇమీడియట్లీ దాన్ని వెళ్ళిపోయి అర్థం చేసుకుని ఫీల్ అయిపోతారు. ఆ సిచ్యువేషన్ ఇంప్రూవ్మెంట్ చేయాలా, డిస్కనెక్ట్ చేయాలా? ఇంప్రూవ్మెంట్ చేయాలంటే వాళ్ళు భుజాన్ని ఎత్తేసుకొని పైకి తీసుకెళ్ళిపోతారు. బాగాలేదంటే ఆన్ the స్పాట్లో ఎలాంటి నిర్మోహమాటం లేకుండా ఏమంటారు ఇమ్మీడియట్లీ కట్ చేసి బయట పడేస్తారండి. ఇలాంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మనం చెప్తారు. అయితే సంస్కృతంలో దీనికి మీనింగ్లు, ఆరుద్ర అంటే కళ్ళమ్మటి నీళ్లు గారటాన్ని ఆరుద్ర, రుద్రం మాయిశ్చర్ అని చెప్తూ ఉంటారన్నమాట. అంతేకాకుండా గ్రీన్ కలర్ ఫ్రెష్గా కూడా అని చెప్తారన్నమాట. ఫ్రెష్గా ఉంటుంది, గ్రీన్ కలర్గా ఉంటుంది. లేదంటే చెమర్చటం, మన కళ్ళు చెమర్చడం అనే దాన్ని కూడాను, చెమర్చ అనే దాన్ని కూడాను మనకి ఆరుద్ర, రుద్రం, రౌద్రం మనకి 9 రకాల కళ్ళు అంటారు, నవరసాలు అంటే నవరసాలు ఒకటి ఆరుద్ర రసం కూడా ఉంటుంది అనమాట.
అవును.
ఏదైనా విషయం జరిగినప్పుడు దాంట్లో విపరీతంగా ఫీల్ అయిపోయేసి విపరీతంగా రోదన చేసే నక్షత్రం కూడా ఈ ఆరుద్ర అని చెప్తారు. ఇదంతా మనకి ఆరుద్ర నక్షత్రం అంటే మీనింగ్ ఏంటి, అసలు ఎలా ఉంటారు అనేది. అయితే మనకి పురాతన గ్రంథాల్లో ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ గుణగణాలు కొంచెం వివరించారు. అందులో దైవజ్ఞ విలాసం ఒకటి, మానసవరి, జాతక ఆభరణం అని ఈ పురాతన గ్రంథాలు 1500 సంవత్సరాల నుంచి 2000 మధ్యలో రాసినబడిన ఈ గ్రంథాల్లో వాళ్ళ గురించి చెప్పారు. వీళ్ళకి ఎలా ఉంటారంటే ఫస్ట్ క్షుధాదికో లక్ష్మ శరీర కాంతి కలిప్రియ కోపయుతో వినీత ప్రసూతి కాలే చ భవేత్ కీలాద్ర నాచాద్ర చేత శరణాగతోపివా అని ఫస్ట్ ఒక శ్లోకం మీనింగ్ ఉంటుంది. దీని మీనింగ్ ఏంటంటే వీళ్ళకి ఆకలి చాలా తట్టుకోలేరు, ఇమ్మీడియట్గా ఆకలి అయిపోతూ ఉంటుంది. రెండోది శరీర కాంతి, లక్ష్మ కాంతి శరీరం అంటే వీళ్ళ శరీరం చాలా బ్రైట్గా ఉంటుంది. తర్వాత కలి ప్రియ అంటే వీళ్ళకి గొడవలు పట్టడం అన్నా కానీ, తర్వాత ఏదైనా చేయటం కానివ్వండి, ఎదురు వాళ్ళని డిస్కనెక్ట్ చేయటం కానీ, మొహమాట లేకుండా ఉండటం కానీ, ఇలాంటి విషయాల్లో చాలా కరాఖండిగా ఉంటారనమాట. తర్వాత ఎదుటి వాళ్ళు కొట్టడం కానీ, తిట్టడం కానీ, కలి అంటే బాధలు పెట్టడం కానీ, ఎలాంటికి సంబంధించిన వాళ్ళు don't care అనమాట. వాళ్ళు అనుకున్న చేసేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కోపయుతం, చాలా కోపం కూడా ఉంటూ ఉంటారు. అంతేకాకుండా వినీత, ఈ పనులన్నీ ఎలా చేస్తారంటే వినయంగా చేస్తారు. కోపడతారు కానీ వినయంగా ఉంటారు.
కానీ వినయంగా ఉంటారు,
అలానే వాళ్ళకి నచ్చని పని ఎక్కడైనా నచ్చకపోతే కట్ చేస్తారు. అలానే ఉగ్ర రూపం దాల్చినటువంటి చాలా స్మైలీగా చక్కగా ఉండేసి తనకు కావాల్సిన పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, లౌక్యంగా ఉంటారు.
లౌక్యంగా ఉంటారు.
ప్రసీతి కాలేచ భవేత్, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు? కీలాద్రహం అంటే వాళ్ళ హృదయంలో ఆర్ద్రత అనేది ఉండదంట. ఓకే, బయటకు ఉంటారేమో కానీ వాళ్ళ హృదయంలో ఎప్పటికీ దయ అనేది వాళ్ళ దగ్గర ఏముండదు. నా చార్ద్ర చేతస శరణోగతిపై, ఎవరన్నా ఏమండి మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి, మాకు హెల్ప్ చేయండి అని ఎవరైనా వస్తే కనుక నో, నో మెర్సీ. వాళ్ళకి నచ్చితే చేస్తారు, లేకుంటే అవతల చేస్తారు. ఎదుటి వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళు ఎప్పుడు కన్సిడరేషన్ చేయరు. శరణ కావాలి అండి మాకు ఏదైనా హెల్ప్ చేయండి, నో, వాళ్ళకి నచ్చితేనే చేస్తారు, లేకుంటే లేదు. అంటే వాళ్ళ సైడ్లో వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళ ఎమోషన్స్ అనుగుణంగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. అది కొన్నిసార్లు పాజిటివ్గా ఉంటుంది, కొన్నిసార్లు నెగిటివ్గా ఉంటుంది. సపోజ్ నెగిటివ్గా ఉంది, ఎవరినొచ్చి రిక్వెస్ట్ చేసినా కానీ నో, నో మీన్స్ నో అన్నట్లు ఉంటారు. అందుకని చెప్పేసి ఈ ఆరుద్ర నక్షత్రంలో ఉగ్రరూపంగా ఉంటారు, తీక్షంగా ఉంటారు అన్నమాట ఈ నక్షత్రం వాళ్ళు. తర్వాత వాళ్ళు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, ఇంక వేరేది ఏమి ఉండదు వాళ్ళ దగ్గర. తర్వాత ఇంకొక శ్లోకంలో మనకి ఏం చెప్తారంటే అవిచారో పరశురహ నిపుణ క్రయ విగ్రహ గవీ హింస కృత తను కృతజ్ఞ శివదీపత్నిచ అని చెప్పేసి మనకి ఇంకొక శ్లోకం. ఇందులో ఏంటంటే అవిచారపరులు ఉంటాయి, అంటే ఆచారాలు సాంప్రదింపులు లాంటివి చాలా చక్కగా పాటిస్తూ ఉంటారు. శూర అందులో చాలా ధైర్యంగా ఉంటారు. వీళ్ళు పిరికితనంగా ఉండేది ఏం కాదు, అనుకుంటే ఎంత దూరమైనా వేసుకెళ్ళిపోతూ ఉంటారు. అంతేకాని నిపుణ క్రయ విక్రయం అంటే వీళ్ళకి మనకి బిజినెస్ పీపుల్ కానివ్వండి, లేదంటే సేల్స్ అమ్మటం కొనటంలో కానీ, రియల్ ఎస్టేట్ వాటిలో కానీ సంబంధించిన విషయాలు చాలా ఎక్స్పర్ట్గా ఉంటారు అనమాట. వాళ్ళు తీసుకున్నా కానీ కరెక్ట్గా తీసుకుంటారు, ఇచ్చినా కానీ కరెక్ట్గా ఇస్తారు ఉంటారు.
కరెక్ట్గా ఇస్తారు.
గవీ హింస కృతతనుగు, వీళ్ళు బయటికి సాత్వికం కనిపించే వాళ్ళని హింసించడానికి ఏమాత్రం వెనకాడరంట. సో వాళ్ళకి నచ్చిందా లేదా. కొంతమంది బయటికి చాలా చక్కగా సౌమ్యంగా ఉంటారు, నువ్వు సౌమ్యంగా ఉన్నా అవసరంగా ఏమి ఉండదు, మీరు చేసే పని నాకు నచ్చలేదు జస్ట్ గెట్ లాస్ట్ అన్నట్లు ఉంటుంటారు.
అవును
అందుకే తను కృతకం తద కృత తనుహు అంటే వాళ్ళకి ఏమంటారంటే వాళ్ళ అపీరియన్స్ కూడా కొన్నిసార్లు చాలా మెర్సీలెస్గా ఎలాంటి దయా దారుణం లేనట్టు విధంగా కూడా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. కృతజ్ఞత. సో వీళ్ళకి వీళ్ళ దగ్గర thanks అనే మాట ఉండదు. నాకు ఎవరన్నా నచ్చదంటే నాకు thanks చెప్పిన వాళ్ళు అంటుంటారు, నీ thanks నాకు ఎవరు నీ బోర్డు thanks ఎత్తుకొని పో, నువ్వు నాకు నచ్చావా లేదా అన్నట్లు ఉంటారు అనమాట. అందుకని చెప్పేసి వీళ్ళకి thanks కానివ్వండి, అలాంటి కానీ కృతజ్ఞత చూపించడం కానీ దయపడటం కానీ అలాంటిది ఏమి ఉండదు. వాళ్ళకి నచ్చింది ఫీల్ అయ్యారు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు అని ఒక మనస్తత్వం వీళ్ళకి ఉంటుంది. వీళ్ళల్లో ఎవరు చెప్పని కొన్ని మాటలు ఈ ఒక శ్లోకంలో నాకు దొరికిందండి, నేను చెప్తాను. ఈ నక్షత్రం వాళ్ళకి రక్షోభూత పిచాచ ఢాకిని గణనావేశ నోచాటనం ఏ చాన్వేషితి రౌద్ర కర్మ కథితం రుద్రార్షభే కారాయేత్ అని చెప్పేసి ఒక శ్లోకం ఉంది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళ విశిష్ట గుణం ఏంటంటే వీళ్ళు భూత పిచాచ డాకినీల నుంచి రక్షిస్తారంట. వాళ్ళకి ఈ యొక్క స్పెషల్ యొక్క క్యారెక్టరిస్టిక్ అంటే వేరే వాళ్ళు ఎవరైనా కనుక బాధలు పడుతూ ఉంటే అది తెలియదు మనకి, భూత యక్ష రాక్షస మన కంటికి కనిపించే కాదు.
అవును.
ఇలా కంటికి కనపడకుండా బాధలు ఎవరైనా కనుక పడుతూ ఉంటే అది వీళ్ళని అర్థం చేసుకునే కెపాసిటీ వీళ్ళకి ఉంటుందండి. అర్థమైపోయి ఫీల్ అయిపోతారండి, ఫీల్ అయిపోయి వెంటనే రియాక్ట్ అయిపోతారు, ఫీల్ అయిపోయి వాళ్ళ నుంచి రక్షిస్తారనమాట. అందుకని చెప్పేసి వీళ్ళకి చాలా విశిష్టమైన గుణగణాలు ఉంటుంది. అందుకని వీళ్ళకి శంకరాచార్యులు కానివ్వండి, వాళ్ళకి ఎవరు చూడని ఒక ఐక్యూ, ఒక ఆక్యుల్టిజం ఇవన్నీ ఉంటుంటే చాలా బాగా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు ఎదుటి వాళ్ళని. కొన్నిసార్లు వాళ్ళు ఇలాంటి పీడలు ఉన్నాయని అనుభవించే వాళ్ళు తెలియదు, కానీ వీళ్ళకి తెలుస్తుందండి. తెలుసున్న ఐడెంటిఫై చేసి ఇమీడియట్ దాని మీద యాక్ట్ చేసే ఒక గొప్ప లక్షణం వీళ్ళకి ఉంటుంది. అంతేకాకుండా గణనావేశ నోచ్చాటనం, ఆటంకాలు కనుక ఏమైనా ఉంటే వాటిని ముందుగానే గ్రహించేసి ఆ గణాలు మొత్తం బయటకు కొట్టగల ఒక గొప్ప కెపాసిటీ వీళ్ళకే ఉంటుంది. రౌద్రి కర్మాదితం అని చెప్తుంటారు. అంటే ఏదైనా కనుక రౌద్రాన్ని ప్రదర్శించి చేయాల్సిన పనులు ఏమైనా కనుక ఉంటే వీళ్ళు చక్కగా వెళ్ళిపోయి అట్లాంటి పనులు చేసుకొని కార్యజయం చేసుకోగలుగుతారు. చూడండి, అట్లాంటి వాళ్ళని అంటే ఈ లక్షణం ఉన్న ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న వాళ్ళకి ఇలాంటి పనులకి చాలా చక్కగా ఉపయోగపడతారు. వీళ్ళకి ఒక స్పెషల్ ఐక్యూ, ఒక ఇంటలెక్చువల్ పవర్, ఒక కోషంట్ వీళ్ళకు బాగుంటుంది. అలానే వీళ్ళకి మంత్రశాస్త్రంలోను, తంత్రశాస్త్రంలోను, ఇట్లాంటి వాటిలో చాలా వాళ్ళకి చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. వాటికి సంబంధించిన భూత విద్యలు, తర్వాత భూత వైద్యాలు, తర్వాత మంత్ర సాధన చేయటము, తీక్షణ సాధన చేయటము, ప్రకృతిలో ఉన్న శక్తులను పట్టుకోవటం అలాంటి. ఎందుకంటే వీళ్ళకి యక్షరాక్షస గంధర్వ సంబంధించిన వాటిని పుట్టుకునే కెపాసిటీ వీళ్ళకి ఉంటుందండి, వేరే వాళ్ళకి ఉండదు. ఇది ఒక విశిష్టమైన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అని చెప్పుకోవాలి.
ఆరుద్ర నక్షత్రం.
నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదం, ప్రతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఉన్నట్లు. ఎందుకు ఈ పాదాలు ఉంటాయంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకునే క్యారెక్టర్ని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. మనకి same chocolate but different flavours ఉంటుంది, లేదా same ice cream but different flavours ఉన్నట్లు ఈ నక్షత్రం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటూ ఉంటారు. రకరకాలుగా వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్ చేసే స్టైలు, బయట వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే స్టైల్ ఉంటుంది. అందులో ఫస్ట్ పాదం కనుక చూస్తే వీళ్ళు గురువు చేత ఆశీర్వదించబడేసి గురువు అంశంలో ఉండేసి కృపాంశ అని చెప్తారు. వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా బుద్ధిమంతుగా ఉంటారు, చక్కగా ఆచారవంతులు పాటింటారు, ఇంద్రియ నిగ్రహం ఉంటుంది, సత్య ధర్మ నిష్ట, సత్పురుషుల సేవను మంచి వాళ్ళని చేస్తూ ఉంటారు, లోకంతో చాలా చక్కగా అనుభవం ఉంటుంది, వర్తకం చేత మంచి బిజినెస్ మెల్లగా తయారైపోతారండి వీళ్ళు. అంటే వీళ్ళకి అన్ని పాజిటివ్ లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు దాకా మనం చెప్పుకునే అన్ని పాజిటివ్ వీళ్ళు తీసుకొని తీస్తుంటారు. నెక్స్ట్ సెకండ్ పాదం వీళ్ళు తస్కరాంశ, అంటే శని యొక్క అంశాల మీద ఎక్కువ పడి ఉంటుంది. వీళ్ళు అంటే ఏం చేస్తారంటే అండి, వీళ్ళకి కొంచెం లావు శరీరం కలిగి ఉండేసి టక్కర పనులు చేయటం, లోభిత్వంగా ఉండటం, పట్టుదలగా ఎక్కువగా ఉండటం, తర్వాత అన్ని విద్యల్లో బాగా రాణింపు ఉండదు, బట్ యావరేజ్గా చదువు ఉంటారు. వీళ్ళు ఎలా ఉంటారంటే చక్కగా మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత కొంతమందికి వీళ్ళకి నచ్చకపోతే ఎట్లాంటి దుస్సాహసమైన చేసేసి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసేసుకుంటారు. ఎదుటి వాళ్ళకి అపకారం ఎంత అపకారమైన చేయడానికైనా కానీ వీళ్ళు వెనకాడరు. తర్వాత వీళ్ళకి సంతానంతో గొడవలు ఎక్కువ అయ్యాయి. వీళ్ళకి శని దశ బాగా కలిసి వచ్చేసిందండి. ఎందుకంటే శని యొక్క ప్రభావం ఈ పాదం వాళ్ళకి ఎక్కువగా ఉండి శనికి సంబంధించిన దశ వచ్చినప్పుడు వీళ్ళు చాలా బాగా కలిసి వస్తుంది.
వీళ్ళకి కలిసి వస్తుంది.
తర్వాత మనకి ఆరుద్ర మూడో పాదం కనుక చూసినట్టు ఉగ్రాంశ అంటారు, చాలా ఉగ్రంగా ఊగిపోతూ ఉంటారు అనమాట. తర్వాత డమరగ శబ్దంలాగా ఉండేసి ఎలా ఉంటారో అలా ఉగ్రంలాగా ఉంటారు అనమాట. వీళ్ళకి బాల్యంలో వ్యాధి పీడలు ఎక్కువగా ఉంటాయి, ధనం అంతగా ఉండదు, ఆశించిన పనులన్నీ వీళ్ళకి నెరవేరదనమాట. నాస్తికత్వం, దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, ఏం చేయాలి, అందులో ఉపయోగం ఏముంటుంది, ఇదంతా మీరంతా వేస్ట్, మూఢనమ్మకాలు. అందుకని శంకరాచార్యులు చూశారండి, అన్ని మతాలు అసలు ఏమీ లేదు, ఇదే ఒక మతం అని చెప్పేసి మీరంతా మూఢనమ్మకాలు, భజ గోవిందం భజ గోవిందం భజ మూఢమతే అంటారన్నమాట.
అవును,
మీరంతా మూర్ఖులు ఎందుకు ఇది చేస్తుంటారు అంటే చెప్పేది గోవిందం గోవిందం అంటూ ఉంటారు, కానీ ఇదంతా మూర్ఖం అని చెప్తూ ఉంటారు అనమాట. అందుకని చెప్పేసి మూడో అంశాలు పుట్టిన వాళ్ళు నిస్సిగ్గు సిగ్గు లేకుండా ఉంటారు అనమాట. నిరార్థకంగా తిరిగే స్వభావం ఉంటుంది. విద్య ఎంత అంత పెద్ద హైయర్ ఎడ్యుకేషన్స్ ఏమి ఉండదు. పాపకృత్యాలు కానివ్వండి, వివాదాలు కానివ్వండి, ఇట్లాంటికి సంబంధించిన విషయాల్లో ఎలాంటి జంకు ఏమీ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి పార్టిసిపేట్ చేసేస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళకి చనిపోయేటప్పుడు కూడా వివాదాలతో చనిపోతారంట ఈ మూడో పాదంలో పుట్టిన వాళ్ళు.
పాదంలో పుట్టిన వాళ్ళు.
తర్వాత నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు అగైన్ మళ్ళీ గురువు యొక్క అంశతో ఉండటం వల్ల వీళ్ళు మళ్ళీ సౌమ్యంగా ఉంటారు. సో శని ప్రభావంతో ఉన్న వాళ్ళు ఏమో నెగిటివ్ షేడ్స్తో అప్పీర్ కనిపిస్తూ ఉంటారు, గురువు ఉండటం వల్ల సౌమ్యకంగా కనిపిస్తూ ఉంటారు. బట్ లోన వాళ్ళ సీడ్స్ అంతా ఒకటే విధంగా ఉంటుంది.
సో దీని ఉత్కృష్టాంశ అని చెప్తారు. అంటే ఎక్స్ట్రీమ్గా ఉంటారు ఈ నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు. ఏం ఎక్స్ట్రీమ్గా ఉంటే వీళ్ళకి దేహం చామన ఛాయగా దేహంగా ఉంటే చిన్న తలంలో ఈ నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి తండ్రికి సంబంధించిన గండాలు ఎక్కువగా ఉంటాయి. తండ్రికి వీళ్ళకి మధ్య అంత అన్యోన్యత ఉండదు. వీరికి శని దశ చాలా బాగా యోగిస్తుంది. రాజకీయ చరిత్ర ఎక్కువ, చతురత ఎక్కువగా ఉంటుంది. పొలిటిక్స్ లో చాలా ఎక్కువగా చేస్తాడు. చాలా యోగ్యదాయకంగా ఉంటుంది. పర్టికులర్గా బుధ దశలోను తర్వాత వీళ్ళకి చాలా బాగా గ్రోత్ అంత ఎక్కువగా ఉండదు, కానీ మిగతా దశలో చాలా బాగుంటుంది. సంతానం వల్ల వీళ్ళకి బాగా సౌఖ్యంగా ఉంటుంది. వీళ్ళకి ధనం సంపాదించే మార్గాలన్నీ వీళ్ళకి కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయకూడదు. వీళ్ళు కనుక అడ్వైజరీగా కనుక ఎవరైనా కనుక పెట్టుకోగలిగితే ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు పుట్టిన వాళ్ళకి వాళ్ళ అడ్వైజర్స్ చేత అట్లాంటి వాళ్ళు సరే గొప్ప వాళ్ళు అయిపోతారు. సో ఇది మనకి ఆరుద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు వాళ్ళకి పుట్టిన వాళ్ళకి ఒక క్యారెక్టరిస్టిక్స్ మనం చెప్పుకోవాలి. మనకి ప్రొఫెషన్స్, ఇలాంటి వాళ్ళు ఏ ప్రొఫెషన్లో బెస్ట్గా ఉంటారంటే ఫస్ట్ అన్ని ఇంజనీరింగ్ ప్రొఫెషన్స్ వీళ్ళు ఎక్స్ట్రీమ్గా చాలా బాగుంటారు. పర్టికులర్గా ఎలక్ట్రానిక్స్, టెలికమ్యూనికేషన్స్, తర్వాత అణుశక్తికి సంబంధించిన ఆటమ్స్ రిలేటెడ్, తర్వాత automobile, radio engineering, TV technologies, ఇలా రీసెర్చ్ ఓరియంటెడ్. అంతేకాకుండా వీళ్ళు భాషల మీద కూడాను చాలా ఎక్కువ పట్టు ఉంటుంది. మల్టిపుల్ లాంగ్వేజెస్ వీళ్ళు ఎక్కువ మాట్లాడగలుగుతారు, కమాండ్ ఎక్కువగా ఉంటుంది.
కమాండ్ ఉంటుంది ఎక్కువ.
తర్వాత ఫార్మాస్యూటికల్ చాలా బాగుంటుంది. ప్లస్ జర్నలిజం, పబ్లికేషన్స్ లాంటి వాటిలో కూడాను చాలా చక్కగా ఉంటుంది. తర్వాత లైబ్రరీ బుక్స్ చదవటం, యాన్షియంట్ బుక్స్ చదవటం, తర్వాత పురాతన నుంచి వచ్చిన గ్రంథాలని డీకోడ్ చేయటం అంటే వీళ్ళకి చాలా బాగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మనకి. అంతేకాకుండా కొంతమంది ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. డ్రగ్స్ అమ్మటం, తర్వాత పొలిటీషియన్స్, థీవ్స్, దొంగతనాలు చేయటము, ఇలా నటోరియస్గా ఉండే కొంతమంది కూడా ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు అనమాట. ఏమంటే వాళ్ళు ఈ లాస్ ఇవన్నీ ఇప్పుడు వచ్చాయి, ఇంతకుముందు ఎక్కడ ఉన్నాయి చెప్తున్నానండి.
అవును.
సో ఒక నచ్చలేదు, ఒక దెబ్బ కొట్టి బయటికి బాగుంటాడు అంతే. నచ్చా కూర్చొని నీకేం కావాలి అంటే వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ ఎమోషన్ బేస్ చేసి ఉంటుందండి. బయట ఉన్న సమాజాన్ని బేస్ చేసి ఉండదు వాళ్ళకి. సో బయట ఎలా ఉంటుంది నాకేంటి, ఇప్పుడు ఇది ఎలా ఉండాలి. ఆదిశంకరాచార్యులు కూడా అంతేనండి. ఆయన అంతా బయట ఉన్నది కాదు, బట్ లోన్ ఏం ఫీల్ అయ్యి చేసేస్తూ ఉంటారు. సో వీళ్ళకి బెస్ట్ ఇయర్లు అంటే వీళ్ళకి ఆయుష్ 100 సంవత్సరాలు అనుకుంటే కనుక ఏ సంవత్సరంలో వీళ్ళకి ఎలా ఉంటుందో కూడా మనకి ఈ గ్రంథాల్లో వివరించారు. 12 సంవత్సరాలకి ఒక మంచి ఫౌండేషన్ వస్తుంది, ఎడ్యుకేషన్లో మంచి జ్ఞానం వచ్చేస్తుంది. 21 సంవత్సరానికి పెళ్లి అవుతుంది. 30వ సంవత్సరానికి వీళ్ళకి ట్రావెల్స్ చేస్తారు. తర్వాత మంచి జాబ్ ఉంటుంది, పిల్లలు ఉంటారు, లైఫ్ అంతా చాలా బాగుంటుంది. లైఫ్లో కూడా చాలా చేంజెస్ 30వ సంవత్సరం నుంచి బాగా చేంజెస్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. 39 ఇయర్స్కి ఒక పవర్, ఒక పొజిషన్కి వచ్చేసి లైఫ్ ఆల్మోస్ట్ సెటిల్ అయిపోతున్నట్లు ఉంటారు. 48 ఇయర్స్ నుంచి జీవితంలో విపరీతమైన ప్రాస్పెరిటీ ఉంటుంది వాళ్ళకి. 57 ఇయర్స్లో ప్రాబ్లమ్స్ వీళ్ళకి స్టార్ట్ అయిపోతాయి. ఓకే, 57 ఇయర్స్లో వీళ్ళకి కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంత అందరు కాదు, కొంతమంది పర్టికులర్ శని రిలేటెడ్ ప్రభావం ఉన్న వాళ్ళకి దీర్ఘాయువుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ఏంటంటే యంగ్ ఏజ్ నుంచి 50 ఇయర్స్ వరకు బాగా లైఫ్ ఛాలెంజింగ్గా ప్రోగ్రెసివ్గా దూకుడుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడైతే మనకి 57, 60లో పడిపోతారో వీళ్ళు ఆధ్యాత్మికంగా ఉండేసి కొంచెం వరల్డ్లీ ప్లెజర్ నుంచి విత్డ్రా అయిపోయేసి కొంచెం సైలెంట్గా ఎక్కువ ఉంటారు అనమాట. ఇది మనకి ఆరుద్ర నక్షత్రానికి సంబంధించిన గుణగణాలు అనుకోవాలి, విశేషాలు అనుకోవాలి, ఇయర్ ఆఫ్ స్ట్రైకింగ్ ప్రోగ్రెస్, ఇవన్నీ మనం చెప్పుకోవాలి.
అలాగే అండి, మరి ఈ ఆరుద్ర నక్షత్రానికి సంబంధించి ప్రస్తుతానికి పార్ట్ 1లో అయితే కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, మళ్ళీ పార్ట్ 2లో మరిన్ని విషయాలను అయితే తెలుసుకుందాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
సో చూసారు కదండి, మరి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, అదే విధంగా వారు ఏ ప్రొఫెషన్ అయితే వారికి కలిసి వస్తుంది, ఏ సంవత్సరంలో వాళ్ళు ఏదైనా అనుకున్న పనులు అవ్వాలి అంటే ఏ సంవత్సరం వాళ్ళకి కలిసి వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా పార్ట్ 1లో తెలుసుకుందాం కదా. పార్ట్ 2లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలను అయితే తెలుసుకుందాము. సో ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి, అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 2 కోసం తప్పకుండా వెయిట్ చేయండి. అండ్ అదేవిధంగా మీకు ఇంకా మరిన్ని వివరాలు ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి సురేష్ బాబు గారితో నేరుగా మాట్లాడండి. ధన్యవాదాలు.